హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పటి వరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మీ పర్సన్ మీతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అసలు అన్నది చూద్దాం. మూడు సార్లు మీ పర్సన్ పేరుని తలుచుకోండి. Please angel guide me. కనిపిస్తుంది అనుకుంటున్నా, ఇక్కడ కెమెరా వచ్చింది. So bottom of the deck వచ్చేసేసి నైన్ ఆఫ్ సోర్స్. అబ్బా, ఫుల్ నెగిటివ్ ఎనర్జీలో ఉన్నాడు మీ person. Empress, eight of pentacles, two of cups, ace of wands, five of pentacles, four of wands. So me person అయితే ఇక్కడ చూసినట్టయితే ఎంప్రెస్ వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళు జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరైతే ఉన్నారో మీరు మీ కనిపిస్తుంది కదా, మీరు మీ ఏదైతే ఉందో మీ గోల్ దాని మీద మీరు ఎక్కువ ఫోకస్ పెట్టారనమాట. మీ బిజినెస్ కానీ కెరీర్ కానీ లేదంటే జాబ్ పరంగా కానీ లేదా మీ బ్యూటీ మీద కానీ, చా కొంతమంది బ్యూటీ పరంగా కానీ, సో మీకు మీకు హెల్త్ హెల్త్ పరంగా కానీ డైట్స్ ఆ విధంగా కానీ మీకు మీరు ఫస్ట్ మీరు కేర్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు ఇన్ని రోజుల వరకు మీరు ఎలా మీరు పాస్ట్లో చూసినట్టయితే మీరు ఇట్లాంటి సిచ్యువేషన్లు ఉన్న వాళ్ళు ఒకటేసారి మీ ఈ ఎనర్జీలో వచ్చారు. చాలా గుడ్, నిజంగా మీరు ఇంత మంచి ఎనర్జీలో వస్తారని చెప్పేసి నేను అనుకోలేదు. సో ప్రజెంట్ అయితే మీరు ఈ ఎనర్జీలో ఉన్నారు, ఇండిపెండెంట్గా ఒక్కరి మీద డిపెండ్ లేకుండా పొటెన్షియల్గా మీరు అన్ని విధాలుగా సమృద్ధిగా ఉన్నారు ప్రజెంట్ అయితే. ఇక్కడ మీరేమో ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. ఇక్కడ చూస్తే మీ పర్సన్ అయితే హార్డ్ వర్క్ చేస్తున్నారు. చాలా మనీ కోసం మీ పర్సన్ అక్కడ హార్డ్ వర్క్ కనబడుతుంది. తన వర్క్లో తను ఇప్పటి వరకు అయితే ఒకవేళ మీరు కనుక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లు ఉంటారే కనుక తను కొద్దిగా హీల్ అవుతూ తన వర్క్ మీద తను కాన్సన్ట్రేషన్ చేస్తుండు. వచ్చిన కొందరు కొందరు విషయంలో అయితే సరే వాళ్ళు వచ్చినప్పుడు వస్తారు అని చెప్పేసి ఫస్ట్ మనీ ముఖ్యము, జాబ్ ముఖ్యమని దాని మీద తను ఫోకస్ పెడుతున్నారనమాట. ఇక్కడ చాలామంది విషయంలో మీకు ఇక్కడ పెంటికల్స్ చూపిస్తుంది, మీకు మనీ ప్రాబ్లం కూడా ఇష్యూ అయ్యి ఉంటుంది.
మీరు ఇంతకుముందు అయితే మీ పర్సన్ ఏమనుకున్నారంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది మీ ఇద్దరి మధ్య. ఒకటి పాస్ట్లో చూసినట్టే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది ఒక, లేదా ప్రజెంట్ అయినా సరే తన లవ్ మీకు చెప్పాలి. ఇద్దరి ఇంతకుముందు మీరు ఏదైతే కలిసి ఉన్నారో ఆ విధంగానే కలిసి ఉండాలి, లేదా కలిసి లేకపోతే కనుక ఇక మీదట మేము కలిసి ఉండాలి. ఒకరి లవ్ని ఒకరిని ఎక్స్ప్రెస్ చేసుకోవాలి. మీకు సారీ సత్యం, మీకు డివైన్ అయితే బ్లెస్సింగ్స్ ఉంది. తనైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి మీకు లవ్లో అని చెప్పేసి అనుకుంటున్నారు ఏస్ ఆఫ్ ఫ్యాన్స్తో. తనైతే చాలా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో రొమాంటిక్ మూడ్లో ఉన్నారని కూడా చెప్పొచ్చు. తొందరలో యాక్షన్ తీసుకోవాలి. తను ఒక పాజిటివ్గా మీ దగ్గరికి ఎంత వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి, కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. మీ పర్సన్ త్వరలో మీ దగ్గరికి రాబోతున్నారు. సో ఇక్కడ కూడా చూసినట్టయితే ఇక్కడ కూడా మీ ఇద్దరు లవ్కి డివైన్ది ఒక బ్లెస్సింగ్ కనబడుతుంది. పాస్ట్లో ఏంటంటే ఒక్కరిది ఒకరిది మీకు ఏంటంటే ఒకరి మీద ఒక కొన్ని నాకు తెలిసి ఇక్కడ మొత్తం మ్యాక్సిమం వచ్చి జాబ్ పరంగా కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరి నుండి ఒకరు దూరంగా వెళ్ళిపోయి ఉంటారు. లేదా మనీ ప్రాబ్లమ్స్, మనీ ఇష్యూస్ వల్ల మీరు ఒక్కరిదొక్కరికి దూరమై ఉంటారు. మీరు పర్సన్ పరంగా దూరమై ఉంటారు కానీ ఎమోషనల్గా మీరు ఒక్కరికొకరు దగ్గరగానే అవుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఒక పర్సన్ మీరు వెళ్తుంటే ఇంకో పర్సన్ చేజ్ చేస్తున్నారు మిమ్మల్ని. అది మీరు కానీ మీ పర్సన్ కానీ, మీరు వెళ్తుంటే మీ పర్సన్ చేస్తారు, లేదంటే మీ పర్సన్ వెళ్తుంటే మీరు చేస్తుంటారు. ఈ ఇది ఎంతవరకు ఇక్కడ మీకు నాకైతే పెంటికల్స్ వచ్చాయి కాబట్టి ఇక్కడైతే మీకు మనీ ఇష్యూస్ ఉన్నాయి కొంతమంది విషయంలో అనిపిస్తుంది. అది రైటా రాంగా అన్నది కొంతమంది అయితే చెప్పండి. సో మీ పర్సన్ అయితే మీకు ఒక ఇప్పటి వరకు మీకు కమిట్మెంట్ ఇవ్వకపోయినా, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోయినా, ఏది తన లవ్ ఎక్స్ప్రెస్ చేయకపోయినా ఇక మీదట తను ఒక మ్యారేజ్ మెటీరియల్గా మిమ్మల్ని చూస్తున్నారు. మీతో ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, ఎంగేజ్మెంట్ లేదా మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, లేదా కొంతమంది విషయంలో ఇల్లు ఇట్లా వాళ్ళు కట్టుకోవాలి అని అన్న గోల్లో ఉంటే కనుక ఇల్లు కట్టుకోవాలి, త్వరలో మిమ్మల్ని కమ్యూనికేషన్ చేయాలి, మీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కనుక నైన్ ఆఫ్ సోర్స్. ఇక్కడ చూడండి మళ్ళీ పెంటికల్స్. సో ఎక్కడ చూసినా మీకు పెంటికల్స్ కార్డ్ వస్తుంది. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మీకు మనీ ఇష్యూస్ అయితే కనబడుతున్నాయి. వావ్, ఇక్కడ కూడా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. సో మీ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇప్పటిదాకా మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేకింగ్ ఇవ్వకపోతే కనుక, అంటే తను ఫ్యామిలీ కోసమైనా సరే, లేదంటే తన జాబ్లో పడి కానీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేకింగ్ ఇవ్వకపోతే కనుక త్వరలో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తున్నాడు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. రాత్రుళ్ళు బాగా ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు. దీనివల్ల తనకు తనకు హెడ్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ వస్తుంది. రాత్రులు రెండున్నర మూడు గంటలకు లేచి మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ ఫోటోలు చూస్తున్నారు. సో మేము కలిసి ఉంటే ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళము, ఇప్పుడు మీరు తన పక్కన లేరే అని చెప్పేసి బాధపడుతున్నారు మీరు. సో అందుకని చెప్పేసి త్వరలో ఒక యాక్షన్ తీసుకోవాలి, మీకు లవ్ ప్రపోజ్ చేయాలి, లేదా ఇంతవరకు మీరు ఇంటిమేసీగా మీకు మమ్మల్ని కలవాలి, ఫిజికల్గా ఇంతకుముందు మీరు కలిసి ఉంటే కనుక తను మర్చిపోలేకపోతున్నారు. సో మళ్ళీ తిరిగి కలవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో ఆ అట్రాక్షన్ వల్ల కూడా తను మిమ్మల్ని మాత్రమే కోరుకొని మీ దగ్గరికి మళ్ళీ రావాలనుకుంటున్నారు. సో ఇక్కడ వ్యాన్స్ వచ్చింది. సో మ్యాక్సిమం చాలామంది అంటే నాకు తెలిసి మాత్రం ఇంతవరకు మీరు ఫిజికల్గా కలిసి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మళ్ళీ మీతోనే తిరిగి అలాంటి సిచ్యువేషన్ నాకు కావాలి అని చెప్పేసి మీకు మీ ఫ్రె మీ పర్సన్ కోరుకుంటున్నారు. త్వరలో తనైతే కాల్ కానీ మెసేజ్ కానీ లేదా తనే రావచ్చు డైరెక్ట్ మీ పర్సన్. మేబీ తను రావడానికి కొంత టైం పట్టొచ్చు. టైం అంటే కూడా మ్యాక్సిమం ఇక్కడ అన్నీ చూపిస్తుంది. సో టై విత్ ఇన్ వన్ మంత్లో మీ పర్సన్ మీ దగ్గరికి రావచ్చండి, లేదా కొందరికి టూ మంత్స్ దాకా కూడా పట్టవచ్చు. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని కమ్యూనికేషన్ చేయాలని హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తున్నారు. ఇది అందరికీ కొంతమంది విషయంలో అక్క మీరు చెప్పిన పర్సన్ ఇంకా రాలేదు అంటే కనుక ఇది పర్సనల్ రీడింగ్ కాదు, ఇది జనరల్ రీడింగ్ కా జనరల్ రీడింగ్ కాబట్టి కొంతమందికి రెజినేట్ అవ్వచ్చు, కొంతమందికి రెజినేట్ కాకపోవచ్చు. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కొంతమందికి. అది మీకు ఏంటంటే మీకు డివైన్ది బ్లెస్సింగ్స్ ఉంది. ఒకవేళ మీరు ఒక్కరినొకరు వద్దు అని చెప్పేసి మీరు వెళ్ళిపోయినా కూడా డివైన్ తీసుకొచ్చి తన లైఫ్లో మిమ్మల్ని ఉంచుతుంది, మీ లైఫ్లో తనను ఉంచుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కనబడుతుంది. మళ్ళీ మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా చాలామంది కొన్ని వన్ ఇయర్ అయిపోయినా కూడా దూరం ఉన్నా కూడా మళ్ళీ తిరిగి కలిసే ఛాన్సెస్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి నాకు. సో తనైతే మిమ్మల్ని అయితే కమ్యూనికేషన్ చేస్తాడు, కాల్ చేస్తాడు, మెసేజ్ చేస్తాడు. ఇంతకుముందు మీరు ఎంత హ్యాపీగా కలిసి ఉండేవాళ్ళు తిరిగి అలాగే కలవాలి, అలాగే ఉండాలి మీతో అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో తనైతే నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. మీరు లేకుండా అక్కడ మీ పర్సన్ బాగున్నాడని మీరు అనుకోవచ్చు. లేదు, తను ఏం లేదు. ఇప్పటి వరకు అయితే తను మీ మధ్య ఇద్దరి మధ్య మనీ ప్రాబ్లం ఏదైనా ఉంటే కనుక అది త్వరలో షార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరికి రావాలి. మనీ పరంగా కానీ లేదంటే ఇప్పటి వరకు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవచ్చు. నాకు తెలిసి మీరు మీరు రిచ్ ఉండి ఉంటారు కొంతమంది విషయంలో. మీ పర్సన్ అయితే మిడిల్ క్లాసు లేదంటే ఇంకా దానికంటే కొద్దిగా తక్కువ ఉండొచ్చు.
దాని గురించి కూడా తను కూడా ఆలోచించారు. మీరు చూస్తే హై లెవెల్ ఉన్నారు, మీ పర్సన్ చూస్తే తక్కువలో. ఇది మీరు ఇది ఎవరికి రెజనేట్ అవుతుందంటే మీరు చూస్తున్న నా సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో లేడీస్. సో మేబీ మీరు ఏంటంటే అన్ని విధాలుగా మీరు చూసుకునే పర్సను, కాకపోతే తనకు కూడా మనీ ఉండాలి కదా. ఎంతసేపు మీరు చూడడం కాదు, తను కూడా చూడాలి అని హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. కొంతమైన మనీ సంపాదించి మీ దగ్గరికి రావాలి అన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. సో ఇప్పటి వరకు అయితే మీకు ఒక వాళ్ళు మనీ పెట్టకపోయినా, లేదా వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టినా, ఇప్పుడు అలా చెయ్యను, మనీ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ ఏదైనా సరే మీకు ఒక గి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలి, ఒక న్యాయం చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మిమ్మల్ని అయితే మీ పర్సన్ కమ్యూనికేషన్ చేసే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కనబడుతుంది. మీకు కనుక మీ పర్సన్ కాంటాక్ట్లో వస్తే కనుక నాకు మెసేజ్ చేయండి, ఎంతమంది పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు అన్నది. సో ఇదేంటంటే ఫర్దర్గా నా వీడియోలకి అదొక మోటివేషన్ లాగా అవుతుంది, చూసే సబ్స్క్రైబర్లకు కూడా తెలుస్తుంది మీ పర్సన్ వచ్చారు అని చెప్పేసి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. Thank you.